అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి తొమ్మిది. ప్రభువా, మాకును ప్రార్థన చేయ నేర్పుము అని లూకా సువార్త పదకొండవ అధ్యాయము మొదటి వచనములో చదువుతాము. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని కీర్తనల గ్రంథము ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనములో మనము చూస్తాము. ఇది ఎంతో అద్భుతమైన వాగ్దానము. మన అక్కరలు, సమస్యలు ఏమైనను ఆయన వాటిని తీర్చగలడు మరియు వాటిని పరిష్కరించగలడు. దేవుడు మనము అడిగిన దానికంటే అత్యధికముగా ఇవ్వగలడని మనము నమ్మవలెను. అటువంటి విశ్వాసముతో మనము ఆయన యొద్దకు వెళ్ళవలెను. చాలా సంవత్సరముల క్రిందట నాకు ఒక టైపు మిషన్ కావలెనని కోరితిని. నేను క్రొత్త దాని కొరకు ప్రార్థించిన ఎడల దేవుడు ఇవ్వడని తలంచి తిని గనుక పాత దాని కొరకు ఇట్లు ప్రార్థించి తిని, ప్రభువా, నాకు ఒక టైపు మిషన్ కావలెను, నాకు ఒక పాతది ఎక్కడి నుండి అయినను పంపిస్తారా? నేను పాతదాని కొరకు ఎదురు చూచి తిని గాని దాదాపు ఒక వారము పిమ్మట ఎవరో నాకు ఒకరు సరిక్రొత్త టైపు మిషన్ తీసుకొని నా యొద్దకు వచ్చిరి. ఒక క్రొత్తది పొందుట అసాధ్యమని తలంచి తిని. ఆ రీతిగా మన మనవుల ద్వారా దేవునికి హద్దు పెట్టుదుము. అయితే మన హృదయ వాంఛలను తీర్చుదునని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. నీ ఆలోచన యావత్తు సఫలపరచును అనగా మనము ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రయాసలను వర్ధిల్లజేయును. మనము ఆయనకు ఇచ్చునది మరియు అర్పించునది హృదయపూర్వకముగా అర్పించవలెను. నీ ప్రార్థనా సమయమును ఏమాత్రమును తగ్గించకుము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం ఇరవైవ అధ్యాయము ఐదవ వచనములో మూడు అద్భుతమైన వాగ్దానములు గలవు. మొదటిది, మనము ఆయన రక్షణ యందు ఉత్సహించుచున్నాము. మన ప్రార్థనలకు వెంటనే జవాబు రాకపోయినప్పటికీ ఆయన మనలను రక్షించి గొప్ప సంతోషమును ఇచ్చుచున్నాడు. రెండవది, యెహోవా నామమున మన ధ్వజములను ఎత్తుచున్నాము. ధ్వజము విజయమును గురించి మాట్లాడుచున్నది.
మనము జయించిన ప్రతి పాపము మరియు జవాబు ఇవ్వబడిన ప్రతి ప్రార్థన నిమిత్తము మనము ధ్వజమునెత్తవలెను. మనము చాలినంతగా ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించనప్పుడు మన ధ్వజములను ఎత్తలేము. మనము ప్రభువునందు ఆయన విశ్వాసత యందు నమ్మకము కలిగి ఉండవలెను. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క బల్యార్పణ యందు విశ్వాసముంచుడు ద్వారా అత్యధిక విజయశాలురమగుదుము. మన ప్రతి ఒక్క శోధనను ఆయన విజయము ద్వారానే జయించుదుము. మన ప్రభువు విజయశాలి ఆయన గనుక విశ్వాసము ద్వారా మనము ఆ విజయమును కోరుకొనవలెను. ఆయన విజయమును మన విజయముగా అన్వయించుకొనవలెను. మూడవదిగా నీ ప్రార్థనలను సఫలపరచును. మనము జవాబు పొందిన ప్రార్థనలను లెక్కించుచూ వచ్చిన ఎడల దానికి అంతమే ఉండదు. మన ప్రార్థన ఏమైనప్పటికీ మన విశ్వాసము చొప్పున సంపూర్ణముగా దానికి జవాబు పొందుదుము. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణ హస్తబలము చూపును. తన పరిశుద్ధాకాశములో నుండి ఆయనకు ఉత్తరమిచ్చును అని కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం ఆరవ వచనములో మనము చదువుతాము. ఆయన సన్నిధిలో మనలను మనము పరిశుద్ధముగా ఉంచుకొనవలెను. అప్పుడు ఆయన పన తన పరిశుద్ధాకాశములో నుండి మనకు ఉత్తరం ఇచ్చును. అందుచేతనే మనలను మనము పరిశుద్ధముగా ఉంచుకొనుటకు ఆయన ప్రశస్త రక్తము యొక్క సుగుణమును మనము ఎడతెగక కోరుకొనవలెను. అప్పుడు మనము ధైర్యముగా స్వేచ్ఛగా ఆయన సన్నిధిలో ప్రార్థించగలము. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అని కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం ఏడవ వచనములో మనం చదువుతాం. కొందరు తమ ధనముపై స్నేహితులపై ఆధారపడుదురు. ఇవన్నీ మానవ వనరులు. ఏదైతే మనుషుల ద్వారా పొందుదుమో అది కేవలము స్వల్పకాలము వరకే. వారు కుంగి నేల మీద పడి ఉన్నారు. మనము లేచి చక్కగా నిలుచుచున్నాము అని కీర్తనల గ్రంథము ఇరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మనము చదువుతాము. సంఘం యొక్క పట్టుదలతో కూడిన ప్రార్థన ద్వారానే శత్రువు ఓడిపోవును. Praise the Lord.